ఇంతకు ముందు ఎపిసోడ్లో దుష్యంతుడు శకుంతల స్టోరీ, ఆ తర్వాత భరతఖండాన్ని సుస్థిర రాజ్యంగా మార్చిన భరతుడి స్టోరీ గురించి చెప్పుకున్నాం. భరతుడి తర్వాత అతనికి వారసులు లేరు. అప్పటికి యువకుడైన భరద్వాజ మహర్షిని భరతుడు దత్తత స్వీకరించాడు. భరతుడి తర్వాత చంద్రవంశాన్ని నిలబెట్టింది భరద్వాజ మహర్షి. భరద్వాజ మహర్షి తర్వాత పురువంశం ఎలా ముందుకు వెళ్ళిందో చూద్దాం. ఇక భరతుడి తర్వాత భరద్వాజ మహర్షి నుంచి చంద్రవంశంలోని పురువంశం ఎలా ముందుకు వెళ్ళిందో చూద్దాం. భరద్వాజ మహర్షి బ్రాహ్మణుడు. భరతుడు దత్తత తీసుకోవడం వల్ల క్షత్రియుడు కూడా. అందుకే భరద్వాజ మహర్షి తర్వాత ఆ వంశంలో క్షత్రియ బ్రాహ్మణ వంశాలు కూడా ఉన్నాయి. దుష్యంతుడు, భరతుడు, ఆ తర్వాత భరద్వాజ మహర్షి, వీరంతా శ్రీరాముడు కంటే ముందరి వారని గమనించాలి. ఇదంతా త్రేతాయుగంలో జరిగిన చంద్రవంశ చరిత్ర, లక్షల ఏళ్ల క్రితం నాటి చరిత్ర. ఇలా దుష్యంత, ఆ తర్వాత భరత, భరతుడి దత్తపుత్రుడిగా భరద్వాజ చంద్రవంశాన్ని విస్తరించారు. భరద్వాజ వారసుడు మన్యువు. మన్యువుకి ఐదుగురు కుమారులు. వారిలో ముఖ్యమైన వారు బృహత్క్షత్ర, నర, గర్గ. వీరిలో బృహత్క్షత్ర మనవడే హస్తి. ఇతనే హస్తినాపురం అనే నగరాన్ని నిర్మించి చరిత్రకెక్కాడు. మహాభారతంలో కనిపించే హస్తినాపురం హస్తి పేరు మీదే వచ్చింది. అప్పటి వరకు ప్రతిష్టానపురం రాజధానిగా చంద్రవంశం పరిపాలించింది. ఇప్పటి ఉత్తర భారత ప్రాంతంలో సువిశాల గంగా నదీ తీరాన నిర్మించిన గొప్ప నగరమే హస్తినాపురం. ఆ నగరాన్ని నిర్మించిన గ్రేట్ కింగ్ హస్తి. మహాభారత కాలం వరకు ఈ నగరమే రాజధానిగా ఉంది. మన్యువు కుమారుల్లో మరొకరైన నరుడి వంశంలో జన్మించిన గొప్ప చక్రవర్తి రంతిదేవుడు. సత్యం ధర్మంలో హరిశ్చంద్రుడి తర్వాత అంతటి గొప్ప వ్యక్తి రంతిదేవుడు. ఇక మన్యువు కుమారుల్లో చివరివాడు గర్గ. ఇతని పేరు మీదే గార్గేయస గోత్రం వచ్చింది. ఇతను మహర్షి. గార్గ్య మహర్షి ఈ వంశంలోని వాడే. గార్గ్య మహర్షి శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడి రాజగురువు. సింపుల్గా చెప్పాలంటే భరతుడి తర్వాత భరద్వాజ, భరద్వాజ తర్వాత మన్యువు, మన్యువు తర్వాత బృహత్క్షత్ర, అతని మనవడు హస్తి పురువంశంలో ప్రఖ్యాతి చెందారు. హస్తి వంశంలో ఎందరో గొప్పవారు జన్మించారు. హస్తి తర్వాత అతని కుమారుడు అజమీఢ పాలించాడు. అజమీఢ భార్య నళిని. వారి కుమారులు ప్రియమేధ, బృహదీశ, వృక్ష, నీల. వీరిలో పెద్దవాడైన ప్రియమేధ మహర్షి అయ్యాడు. అజమీఢ రెండో కుమారుడైన బృహదీశ, మూడో కుమారుడు వృక్ష ఇద్దరూ రాజ్యాన్ని చెరిసగం పాలించారు. వృక్షవంశమే మహాభారత కాలంలో కురు వంశానికి మూలం. వృక్ష కుమారుడు సంవరణ. సూర్యుడి అంశతో జన్మించిన తపతి సంవరణను వరించింది. సంవరణకు తపతికి జన్మించిన గొప్ప చక్రవర్తి కురు. ఇక్కడి నుంచే కురు వంశం ప్రారంభమైంది. ఎందుకు పనికిరాని ఒక బీడు భూమిని అద్భుతమైన వ్యవసాయ క్షేత్రంగా మార్చాడు కురు చక్రవర్తి. ఆయన అభివృద్ధి చేసిన క్షేత్రమే కురుక్షేత్రమైంది. అక్కడే మహాభారత యుద్ధం జరిగింది.
శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించిన పవిత్ర భూమి. ప్రస్తుతం అదే పేరుతో హర్యానా రాష్ట్రంలో ఉంది. అలా వృక్ష వంశానికి చెందిన కురు వంశంలో జన్మించిన వారే మహాభారత కాలంలో కౌరవులు, పాండవులు. భరత భరద్వాజ తర్వాత ఆ వంశంలో హస్తి కురు చక్రవర్తులు ప్రఖ్యాతి చెందారు. కురు చక్రవర్తి తర్వాత ఇరవై ఒకటవ చక్రవర్తి ప్రతీప. ఈ ప్రతీపకి ముగ్గురు కుమారులు. వారు దేవాపి, శంతను, బాహ్లిక. వీరిలో దేవాపి తనకు రాజ్యం వద్దని తపస్సుకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వారసుడు శంతనుడు. అందువల్ల హస్తినాపురానికి శంతనుడు చక్రవర్తి అయ్యాడు. చివరి వాడైన బాహ్లికుడు స్థాపించిన సామ్రాజ్యమే బాహ్లిక రాజ్యం. అదే నేటి బెలూచిస్తాన్. వ్యాసుడు రచించిన మహాభారతం శంతనుడి కాలం నుంచే ఉంటుంది. అంటే ద్వాపర యుగం చివరి కాలం. యయాతి వారసుల్లో పురువంశం గురించి ఇప్పటివరకు చెప్పుకున్నాం. పురువంశంలో దుష్యంత, భరత, భరద్వాజ నుంచి హస్తి కురువంశాలు, వారి తర్వాత శంతనుడి వరకు మహాభారత వంశాలు చెప్పుకున్నాం. అయితే పురువంశంతో పాటు మహాభారత కాలం వరకు శక్తివంతంగా కొనసాగిన వంశం యదువంశం. అంటే శ్రీకృష్ణుడు జన్మించిన వంశం. యదువు కుమారుల్లో సహస్రజిత్, క్రోష్టు చాలా ప్రఖ్యాతి చెందినవారు. వీరిలో సహస్రజిత్ వంశంలో జన్మించిన గొప్ప చక్రవర్తి కార్తవీర్యార్జున. పరశురాముడి కాలం నాటివాడు. తన తండ్రి జమదగ్నిని చంపారన్న కోపంతో పరశురాముడే కార్తవీర్యార్జునుడి అతని వారసులను, అప్పటి వరకు ఉన్న ఎంతో మంది క్షత్రియులను సంహరించాడు. పరశురాముడి వల్ల చాలా క్షత్రియ వంశాలు నాశనమైపోయాయి. మిగిలిన వారే ఆ తర్వాత పాలించారు. అలా కార్తవీర్య వంశం ఆ తర్వాత నెమ్మదిగా క్షీణించింది. యదువు రెండో కుమారుడు క్రోష్టు అని చెప్పుకున్నాం కదా. ఈ క్రోష్టు వంశంలో మహాభారత కాలం వచ్చిన యదువంశాలు శూరవంశం, దేవక వంశం. వీరిలో దేవకుడు, అతని తమ్ముడు ఉగ్రసేనుడు మధురను పాలించారు. దేవకుడికి నలుగురు కుమారులు, ఏడుగురు కుమార్తెలు. వారిలో చిన్న కుమార్తె దేవకి, అంటే శ్రీకృష్ణుడి మాతృమూర్తి. దేవకుడి తమ్ముడైన ఉగ్రసేనకు తొమ్మిది మంది కుమారులు, నలుగురు కుమార్తెలు. ఉగ్రసేన పెద్ద కుమారుడే కంసుడు. దేవకి చిన్నాన్న కుమారుడు కంసుడు. అలా కంసుడు దేవకి అన్నా చెల్లెళ్ళు అయ్యారు. ఇది శ్రీకృష్ణుడి తల్లి వంశం. ఇక తండ్రి వసుదేవుడి వంశం గురించి చెప్పుకుందాం. యదు వంశంలో దేవక వంశంతో పాటు ప్రఖ్యాతి చెందిన మరో వంశం శూర వంశం. ఈ శూరుడి అసలు పేరు దేవమీఢ. శూరుడికి పది మంది కుమారులు. వారిలో పెద్ద కుమారుడు వసుదేవుడు, అంటే శ్రీకృష్ణుడి తండ్రి. వసుదేవుడికి ఐదుగురు చెల్లెళ్ళు. వారు పృథ, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాధిదేవి. కుంతిభోజ అనే రాజ్యానికి శూరసేన రాజ్యానికి మంచి స్నేహముంది. కానీ కుంతిభోజ రాజుకి పిల్లల్లేరు.
అందుకే శూరసేనుడు తన పెద్ద కుమార్తె వసుదేవుడు చెల్లి పృథను దత్తత ఇచ్చాడు. కుంతి భోజ సామ్రాజ్యానికి యువరాణి అయింది కాబట్టి ఆమె పేరు కుంతి అయింది. ఈ కుంతీదేవి పాండవుల తల్లి. ఇక వసుదేవుడి మిగిలిన చెల్లెళ్లలో శృతదేవ కుమారుడే దంతవక్త్ర. మూడో చెల్లి శృతకీర్తికి ఐదుగురు కుమారులు. నాలుగో చెల్లి శృతశ్రవ కుమారుడే శిశుపాల. ఐదో చెల్లి రాజాధిదేవి కుమారులు వింద, అనువింద. వసుదేవుడి కుమారుడు బలరామకృష్ణులు కాబట్టి వారికి కుంతి సహా ఈ ఐదుగురు మేనత్తలు. అంటే పాండవులు, శిశుపాలుడు, దంతవక్త్ర, వింద, అనువింద వీరంతా కృష్ణుడికి సొంత బావలు. ఇవి బంధుత్వాలు.